Hi friends, welcome to our channel. Already నేను ముందు వీడియోలో చెప్పాను ఆర్కియాలజీ అంటే వస్తు అవశేషాలు అని. అవి ఏంటి? శాసనాలు, నాణాలు, శిల్పాలు, కట్టడాలు, త్రవ్వకాల్లో బయలుపడిన వస్తువులు. వీటి అధ్యయనం ఎలా, వీటి అధ్యయనాన్ని ఏమని పిలుస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ శాసనాలు. ఆల్రెడీ ముందు వీడియోలో తెలుసుకున్నాం కదా శాసనాలు మూడు రకాలని. శాసనాల అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు అంటే ఎపిగ్రఫీ అంటారు. ఏమంటారు? ఎపిగ్రఫీ. శాసనాల అధ్యయన శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అంటారు. నెక్స్ట్ రెండవది నాణెములు. నాణ్యాల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు అంటే న్యూమిస్మాటిక్స్. ఏంటి? న్యూమిస్మాటిక్స్. నెక్స్ట్ శిల్పాలు. శిల్పాలు, కట్టడాలు, వీటి యొక్క అధ్యయనాన్ని ఏమంటారు? ఐకనోగ్రఫీ. ఏమంటారు? ఐకనోగ్రఫీ. మనకి శిల్పాలు, ఐకనోగ్రఫీ ఈజీగా గుర్తుంటుంది. శిల్పాలు అనగానే మనం ఎలా చూస్తాం? కళ్ళతో చూస్తాం కనుక I iconography. అలా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. త్రవ్వకాల్లో బయలుపడిన వస్తువులు ఏమిటి అంటే ఆహార ధాన్యాలు, వస్త్రాలు, కుండలు, పనిముట్లు, ఆయుధాలు, గృహాలు. ఫ్రెండ్స్, శాసనాల అధ్యయనాన్ని ఏమంటారు? ఎపిగ్రఫీ. నాణాల అధ్యయనాన్ని న్యూమిస్మాటిక్స్. శిల్పాల అధ్యయనాన్ని, శిల్పాలు కట్టడాలు అధ్యయనాన్ని ఐకనోగ్రఫీ అంటారు. వీటి ద్వారా ఏం చేస్తారు అంటే వీటి ద్వారా ప్రాచీన కాలంలో జరిగిన చారిత్రాన్ని మనం ఈజీగా తెలుసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు సింధు నాగరికతలో త్రవ్వకాల్లో బయలుపడిన వస్తువులు అనేవి మనం ఎలా అప్పుడు నాగరికత ఉంది అని మనం ఎలా నమ్ముతున్నాము అంటే అప్పటి యొక్క వాళ్ళు వాడిన వస్తువులు. ఈ యొక్క వస్తు అవశేషాల ద్వారా మనం ఏమి నేర్చుకుంటాము అంటే, ఈ ఆర్కియాలజీ ద్వారా మనం ఏం నేర్చుకుంటాము అంటే పూర్వం జరిగిన చారిత్ర కోసం మనం తెలుసుకుంటాం. వస్తు అవశేషాల ద్వారా, ఆర్కియాలజీ ద్వారా మనం ఏం తెలుసుకుంటాము అంటే, సపోజ్ ఇప్పుడు శాసనాలు ఉంది, అప్పుడు వేయించిన శాసనాల ద్వారా అప్పుడు జరిగిన విషయాలు మనం తెలుసుకుంటాం. సపోజ్ ఇప్పుడు మనం అశోకుని కాలంలో లేము, కానీ అప్పుడు ఆయన వేయించిన శాసనాల ద్వారా అప్పుడు ఏం జరిగింది అనేది మనం తెలుసుకున్నాం. అవే కాకుండా ఇంకా చాలా రకాల శాసనం ఉంది, ఐహోల్ శాసనం, ఇంకా చాలా శాసనాలు ఉన్నాయి కదా, వాటి ద్వారా అప్పుడు చరిత్రను మనం ఈజీగా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ నాణాలు, ఆ కాలంలో రాజులు వాడిన నాణాలు అప్పటి వాడిన వాటి ద్వారా తెలుసుకుంటాం. అలాగే శిల్పాలు, ఆ కాలంలో కట్టిన శిల్పాలు ఆధారంగా అప్పటి యొక్క సంస్కృతి అదంతా కూడా మనం ఈజీగా ఈరోజు మనం తెలుసుకుంటున్నాము అంటే ఈ యొక్క అవశేషాల ద్వారానే మనం స్టడీ చేయగలుగుతున్నాము, ఇతరులకి చెప్పగలుగుతున్నాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.